సుందరమైన రాజ్యం, ఆకాశాన్ని తాకే గోపురాలు, సువాసనతో నిండిన తోటలు, ఆనందంగా జీవించే ప్రజలు. రాజు వీరేంద్ర తన రాజభవనం పైనుంచి చూసి గర్వంగా తలెత్తి చూస్తున్నాడు. ఆకాశం చీకటిగా మారుతుంది. రక్తపు రంగులో తళతళలాడే కళ్లతో భారీ ఆకారంలో రాక్షసుడు రక్తాక్ష రాజ్యాన్ని అతలాకుతలం చేస్తూ దాడి చేస్తాడు. ఇల్లు కాలిపోతున్నాయి. ప్రజలు భయంతో పరుగెత్తుతున్నారు. సువర్ణ కవచంలో ఖడ్గాన్ని పట్టుకున్న రాజు వీరేంద్ర తన సైనికులతో మాట్లాడుతున్నాడు. ఈ రాక్షసుడి కారణంగా నా ప్రజలు చాలా బాధపడుతున్నారు. అతనిని నేను ఎలాగైనా వధించాలి. మనమందరం ఎంత ప్రయత్నించినా ఆ రాక్షసుడు అంతం అవడం లేదు. రక్తాక్షిని నాశనం చేసే మార్గం కోసం నేను రిషి అగస్తి అని కలవడానికి వెళుతున్నాను. నాతో పాటు కొంతమంది రండి అని ఆ రాజ్యం నుంచి బయలుదేరాడు. రాజు వీరేంద్రతో పాటు తన భార్య ధారా కూడా బయలుదేరింది. సుగంధ పరిమళాలతో నిండిన ఓ ఘనమైన అడవి. ఋషి అగస్త్య పొడవాటి తెల్లగడ్డంతో ఓ గుహలో తపస్సు చేస్తూ కూర్చొని ఉన్నాడు. రాజు నమస్కరించి తన సమస్యను చెబుతాడు. అందుకు రిషి అగస్త్య, రాజా వీరేంద్ర, అతను ఒక శాపగ్రస్త రాక్షసుడు. అతను నీ చేతిలోనే అంతం అవ్వాలని రాసి ఉంది. కాని అతను మీ పూర్వీకుల దివ్య ఖడ్గంతో మాత్రమే అంతమవుతాడు. ఋషి ఒక పురాతన తాళపత్రం విప్పి దివ్య ఖడ్గం గురించి వివరిస్తాడు. ఆ ఆయుధం ఒక గుడిలో భద్రంగా ఉన్నదని, దానిని పొందడానికి రాజు నిష్కళంక హృదయంతో పరీక్షలు ఎదుర్కోవాల్సినదని చెబుతాడు. రాజు, రాజకుమారి ధార, కొందరు ధైర్యవంతులు గుర్రాలపై ప్రయాణం చేస్తున్నారు. వర్షం పడుతుంది. అరణ్యంలో చీకటి పొదలు వారిని అడ్డుకుంటున్నాయి. గుడి ప్రవేశద్వారం ముందు ఒక భారీ రాతి రాక్షసుడు నిలబడి ఉన్నాడు. అతనిని ఓడించాలంటే రాజుకు అతని తెలివి, ధైర్యం మరియు భుజశక్తి అవసరం. రాజు ఖడ్గాన్ని పైకి ఎత్తి రాక్షసుడితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. కొంచెం సేపటి తర్వాత ఆ రాతి రాక్షసుడిని అంతం చేసిన రాజు వీరేంద్ర ధైర్యంగా గుడి లోపలికి వెళ్లాడు. గుడి లోపల గాలిలో తేలియాడే ఒక స్వర్ణ ఖడ్గం. అది తేజస్సుతో మెరిసిపోతూ శక్తివంతమైన దివ్య ప్రకాశం వెదజల్లుతోంది. రాజు ఖడ్గాన్ని తాకగానే అతని కవచం మెరుస్తుంది, శరీరం తేజస్సుతో నిండిపోతుంది. కోట తలుపుల ఎదుట రాక్షసుడు రక్తాక్ష గర్జిస్తున్నాడు. అతను చీకటి శక్తులను పిలుస్తూ అగ్నిగోళాలను విసురుతున్నాడు. రాజు తన దివ్య ఖడ్గంతో ఆ రాక్షసుడికి ఎదురుగా నిలబడి ఉన్నాడు. రాజు గాల్లోకి ఎగిరి రాక్షసుని గుండె మధ్యలో ఖడ్గాన్ని పొడుస్తాడు. రక్తాక్ష భయంకరంగా గర్జించి తన శరీరం బూడిదగా మారుతుంది. రాక్షసుడు రక్తాక్షకు శాపవిమోచనమై రాజు చేతిలో విముక్తి దొరుకుతుంది. అతను రాజు వీరేంద్రకి కృతజ్ఞతతో నమస్కరించి అక్కడ నుంచి మాయం అవుతాడు. రాక్షసుని బాధ వదిలించినందుకు రాజ్య ప్రజలంతా రాజవీరేంద్ర జయహో జయహో అని పలుకుతారు. రాజ్యం అంతటా ప్రకాశం వ్యాపిస్తుంది. రాజధానిలో ఉదయభానువు ప్రకాశిస్తోంది.
రాజు వీరేంద్ర, రాజకుమారి ధారా కలిసి నిలబడి ప్రజల ఆనందాన్ని చూస్తున్నారు. మహారాజు గెలుపుతో దేశం మళ్లీ తిరిగి శాంతి పొందింది.